మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ధాన్యం వడ్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి బియ్యం పట్టిద్దాం అన్న ఆలోచనతో ఈ రోజున నవారా అక్కడ చూస్తున్నారండి, గమనించారా? నవారా ఏదైతే ఉందో అది మనం మిల్లింగ్ చేయించుకోవడం జరుగుతుంది. ఈ రోజున నవారా విషయానికే వచ్చేస్తే దేశవాళీ విత్తనాన్ని హైబ్రిడ్ హైబ్రిడ్ విత్తనం చేసి కార్బోహైడ్రేట్స్ తప్ప అందులో విలువలు లేకుండా, పోషక విలువలు లేకుండా చేసేసారు. విత్తనాన్ని నిద్రా వ్యవస్థలోకి పంపించేశారు. తమిళనాడు ఆ ప్రాంతంలో ఎక్కువ హైబ్రిడ్ విత్తనాలు తీసుకొచ్చి ఎక్కువ ధాన్యం పండించాలన్న ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున దేశవాళీ విత్తనం నవారా ఏదైతే ఉందో ఇది అద్భుతమైన విత్తనం, అద్భుతమైన ఫైబర్ ఉంది అని మనం మాట్లాడుకున్నాం. నవారా అంటే నివారిణి, అంటే ఏ రోగాన్నైనా నివారిస్తుంది అని. ఈ రోజున చాలామంది మిత్రులు చాలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కసారి బాధ, ఆశ్చర్యం కూడా. ఎట్లా మాట్లాడతారంటే, ప్రాబ్లం వచ్చిన తర్వాత, అంటే ఆరోగ్యం క్షీణించి సమస్య వచ్చిన తర్వాత భగవంతుడు అయిపోయాడు, డాక్టర్ అయిపోయాడు, ఈ ఆహారం తింటే నయమైపోతుంది అని నమ్ముతూ ఉన్నారు. ఈ రోజున ఈ ఆహారం తినండి అంటే ఇది ఔషధం అండి, ఇది ఆహారం ఔషధం ఇది, అంతేగాని ఇది మందు కాదు. ప్రాబ్లం వచ్చిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి అడిగితే, అయ్యా ఈ ఆహారం తీసుకోండి, ఇది ఇలా చేయండి, ఏవి తినాలో ఏవి తినకూడదో చెప్తుంటే ఎన్ని రోజులు తినాలని నేను మళ్ళీ మాట్లాడతాడు. అంటే మళ్ళీ మాట్లాడడం అంటే ఏంటంటే మళ్ళీ నీకు ఆరోగ్యం పోతుంది కదండి. మీరు మిత్రులందరూ ఆలోచించాలి. ఏమిటంటే ఈ ఆహారం విషం లేని ఆహారం తింటా ఉన్నాము, మనం తినడం కాదు పిల్లలకు పెడతా ఉన్నాము, ఇంటి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అన్న ఆలోచన అయితే లేదు. చాలామంది మిత్రులను గమనిస్తున్నాను, వెయ్యిలో ఈ రోజున వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు, ఈ ప్రకృతి వ్యవసాయం తీసుకు ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఇద్దరైతే, ఈ ఆహారం విషయం వందలో పది మంది తెలుసుకున్నారు, ఇంకా తొంభై మంది ఆరోగ్యాలు పోయినాయి. ఇప్పటికీ కూడా రోడ్డు పక్కన హోటల్స్లో టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు తింటా ఉంటే ఎటువంటి నూనెలు వాడుతూ ఉన్నారు అని మనం గమనించాలి. ఈ రోజున మా మిత్రుడు గణేష్ గారు మేము కూడా మిల్లుకి రావడం, సమయం సుమారుగా పదిన్నర పదకొండు అవుతా ఉంది రాత్రి. అయినా కానీ ఏదైతే కావాల్సిన మిత్రులందరూ కూడా బియ్యాలు అందించాలనే ఆలోచనతో ఇప్పుడు దాకా కూడా మేము rice మిల్ దగ్గర వెయిట్ చేయండి.